తమ్ముడు ఎలా ఉంది తమ్ముడు? ఈ రోజు చూసినట్లయితే కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఎట్లా ఉంది?
బాగుంది, చాలా బాగుంది. లాస్ట్ ఇయర్ కన్నా, లాస్ట్ డెవలప్ కన్నా ఇప్పుడు డెవలప్ అయితే చాలా నచ్చింది. ఆల్రెడీ నోటిఫికేషన్ కూడా, కానిస్టేబుల్ నోటిఫికేషన్ కూడా ఇస్తానని డేట్కి ఇచ్చాడు, డిఎస్సి కూడా ఇచ్చాడు. బాగుంది, చాలా బాగుంది. మా వరకైతే స్టూడెంట్స్ మేరకు చాలా బాగా నచ్చింది.
గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడ్డదంట,
చాలా మార్పు కనబడింది మాకైతే.
ఏ విధమైన మార్పు?
ఏ విధంగా అంటే ఇప్పుడు చదువుకునే స్టూడెంట్స్ కి ఎలాగా మోటివేషన్ అనేది ఎలాగ ఇవ్వాలి, ఎలా రాణించాలి అన్న ఒక ఇదైతే కూడా వచ్చింది.
గతంలో ఎట్లా ఉండేది కంపెనీలు తేడంలో కానీ ఏమైనా వచ్చాయంటారు గతంలో?
కంపెనీలు అయితే మటు నాకు తెలిసి మటు ఏమి రాలేదు అసలు.
ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు,
ఇప్పుడు IT శాఖ మంత్రి లోకేష్ గారు చాలా బాగా చేస్తున్నారు. ఏదైనా ఇమీడియట్ గా రెస్పాండ్ అవుతున్నారు. బాగుంది మా వరకు చాలా.
మరి అమర్నాథ్ గారు మేమున్నప్పుడే అన్ని తెచ్చాము, మేమున్నప్పుడే కంపెనీలు తెచ్చాము అంటున్నారు.
అతను ఏం లేదండి అసలు. అతను IT శాఖ మంత్రి అనేది కూడా మాకు ఎవరికి తెలియదు, అంత దీనిగా ఉండేది అప్పుడు. ఆ ప్రభుత్వంలో ఎంతైనా అమౌంట్ పెంచామా చేసామా అన్న సోమర దీనిలాగా చేస్తారు తప్ప ఇప్పటికైతే మటుగా మాకైతే మటుకు ఇది బాగా నచ్చింది.
ఇప్పుడు గతంలోని మూడు రాజధానులు అన్నారు, రాజధాని లేని పరిస్థితి. ఇప్పుడు అమరావతి చంద్రబాబు నాయుడు గారు రాజధాని పూర్తి చేస్తున్నారు అమరావతి, తర్వాత పోలవరం కంప్లీట్ అవుతుంది. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
ఇప్పుడు పోలవరం కంప్లీట్ అవ్వడం చాలా మంచిది. ఇప్పుడు కింద ఉన్న ప్రాంతాలు కూడా బాగా యూజ్ అవుతుంది. అలాగే మళ్ళీ ఇప్పుడు అమరావతి అనేది ఇప్పుడు ఒకటే రాజధాని అవ్వాలి ఎక్కడైనా. ఇప్పుడు సౌత్ ఆఫ్రికా ఉంది, మూడు క్యాపిటల్స్ వల్ల అంత యూజ్ ఏం లేదు. ఇప్పుడు ఒక క్యాపిటల్ అనేది బాగా యూజ్గా ఉంటుంది కదా ఏదైనా, అందుకే చాలా బాగుంటది. మూడు క్యాపిటల్ అయితే మటుకు ఎక్కడ ఏం చెయ్యాలో వాడికి అర్థం అవ్వదు, జనాలు కూడా బాగా ఇదైపోతారు.
ఇప్పుడు లా అండ్ ఆర్డర్ విషయంలోకి వస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు ఎట్లా ఉంటుంది?
ఇప్పుడు బాగుందన్న. అలా
గతంలో ఎట్లా ఉండేది?
గతంలో ఏం ఉండేది కాదన్న అసలు.
గొడవలు.
గొడవలు బాగా విపరీతంగా మరీ దారుణంగా రౌడీ రాజకీయం లాగా అయిపోయింది అప్పుడు అయితే.
ఇప్పుడు ఎట్లా ఉంది చంద్రబాబు నాయుడు గారు వచ్చేసారు?
ఇప్పుడు బాగుంది, చాలా బాగుంది. ఇప్పుడు అతను అన్నారు వాళ్ళ ఇప్పుడు పేర్ని నాని ఎవరైనా అవ్వచ్చు ఎగ్జాంపుల్, వాళ్ళు ఉన్నారా ఇప్పుడు వాళ్ళ మిస్సెస్ ని దీంట్లోకి ఇప్పుడు అతను ఏమన్నారు, వాళ్ళని చేస్తే చేసుకోండి కానీ ఆడపిల్లల జీవితంలోకి చేయొద్దు అని కూడా చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. అది పాలిటిక్స్ యొక్క తెలివితేటలు బాగుండమన్నారు.
టోటల్ గా అయితే చంద్రబాబు మీద మీకు నమ్మకం ఉందంటారా డెవలప్ చేస్తారు?
నమ్మకం చాలా బాగుంది.
సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. సార్ ఎలా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కానీ పరిపాలన కానీ ఎలా ఉంది?
చంద్రబాబు నాయుడు ముందు ఎలా చేశారు, ఇప్పుడు అలాగే కంటిన్యూ చేస్తున్నారు. అభివృద్ధి, ప్రజల సంక్షేమ పథకాలన్నీ అందిస్తున్నారు.
సార్ ఇప్పుడు సూపర్ 6 కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు.
దాంట్లో
ఆ తల్లికి వందనం కానీ, తర్వాత పెన్షన్ కానీ, తర్వాత దీపం పథకం కానీ, తర్వాత అన్నదాత సుఖీభవ రైతులకు 7,000, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్? ఇచ్చిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి అంటారు.
అంతే కదండి, ప్రజెంట్ ఇస్తున్నారు కాబట్టి అందరూ అనుకుంటూ ఉంటారు. అది అందలేని వాళ్ళు ఏదో చెప్తూ ఉంటారు.
సార్ ఇప్పుడు ఆగస్ట్ 15th కూడా ఆడవాళ్ళకి బస్ ఫ్రీ పెట్టారు. ఎట్లా ఉండబోతుంది అంటారు సార్ ఇంకా 4 సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు?
చాలా కష్టంగా నడుస్తుంది ప్రభుత్వం మాత్రం. అంటే ఈ పథకాలకి బోల్డు డబ్బు ఖర్చు అవుతుంది కదా, ప్రజల నుంచి రావడం తక్కువగా ఉంటుంది, ట్యాక్స్లు అయ్యి, దాన్ని బట్టి మరి ప్రభుత్వం కష్టంగా నడుస్తూ ఉంటుంది.
సార్, ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా మార్పు కనబడింది అంటారా? శాంతి భద్రత కానీ లా అండ్ ఆర్డర్ కానీ?
లా అండ్ ఆర్డర్ అంటే కొంచెం క్రిటికల్ గా ఉంది, శాంతి భద్రతలు పర్వాలేదు మాదిరిగా ఉన్నది. అది మార్పు ఉంది, మార్పు ఉంది.
గత ప్రభుత్వం మీద మార్పు ఉంది. సార్, ఇప్పుడు అమరావతి కానీ తర్వాత పోలవరం కానీ చాలా స్పీడ్ గా కంప్లీట్ అవుతున్నాయి పనులన్నీ. ఎట్లా ఉండబోతుంది అంటారు సార్?
అమరావతి అభివృద్ధి అయితే అందరికీ పనికొస్తుంది. రాష్ట్రానికి ముఖ్యపట్నం కావాలి కాబట్టి దాన్ని అభివృద్ధి చేయాలి కాబట్టి దానికోసం కష్టపడాలి, అందరూ కష్టపడాలి. చెయ్యేస్తానే మనుషులకు చేయేస్తేనే అది అభివృద్ధి అవుతుంది. గవర్నమెంట్ కూడా ఏం చేయలేదు పెట్టుబడి పెట్టుకొని.
సార్, ఇప్పుడు చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు?
నమ్మకం ఉంది. లాస్ట్ టైం మరి తెలంగాణ అభివృద్ధి చేశారు, దాన్ని ఇప్పుడు వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. కాబట్టి ఇప్పుడు మనం కూడా అభివృద్ధి చేయించుకోవడానికి అందరూ కష్టపడాలి.
సార్, ఇప్పుడు మద్యం విషయంలోకి వస్తే 11 కోట్లు నిక్కర్ స్కామ్ లో దొరికింది, ఇంకా దొరికే అవకాశాలు ఉన్నాయంటారా మనీ?
మనకు అంతవరకు తెలియదు ఆ లిక్కర్ స్కామ్లు అయ్యి ప్రభుత్వం చూసుకుంటది, దొరికిన వాళ్ళు లోపలికి వెళ్తారు. నెక్స్ట్ ఇప్పుడు మెయిన్ ఏంటంటే ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది ఎంప్లాయీస్కి, అది ఒకటి నెరవేర్చడం లేదు. ఎంప్లాయీస్ చాలా కష్టపడుతున్నారు.
టోటల్ గా అయితే చంద్రబాబు ఈ 1 ఇయర్ పరిపాలన బాగుందంట.
బాగానే ఉంది, పర్వాలేదు.
కూటమి ప్రభుత్వం వచ్చింది, నారా చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ నాయకుడు. సార్, ఎలా ఉందంటారు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ఎలా ఉంది?
అన్ని బాగానే ఉన్నాయి సార్. ఇంకా అన్ని రోడ్లు శుభ్రంగా ఉన్నాయి. అన్ని
సార్, ఇప్పుడు గత పరిపాలనతో పోలిస్తే మార్పు కనబడ్డది అంటారు, ఏ విధమైన మార్పు అంటారు?
ఆ మార్పు కనబడుతుంది సార్. ఈ రౌడీజం ఏమీ లేక తగ్గింది, బాగా తగ్గింది, బాగానే ఉంది.
సార్, ఇప్పుడు సూపర్ 6 ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం గాని, అన్నదాత సుఖీభవ గాని, దీపం పథకం గాని, ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది? ఇప్పుడు ఆగస్ట్ 15 కూడా ఆడవాళ్ళకి బస్ ఫ్రీ పెడుతున్నారు, ఎట్లా ఉండబోతుంది అంటారు ఇంకా ఇవన్నీ?
ఇప్పుడు బాగానే ఉంది సార్, బాగానే అన్ని డెవలప్ బాగానే దీని మీద ఉంటుంది, బాగానే ఉంది సార్. ఇక
టోటల్ గా అయితే ఎట్లా ఉందంటారు చంద్రబాబు నాయుడు గారు?
బాగానే ఉంది సార్.
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, సినిమా చూపిస్తాను.
మరి రాలేడు, బాగుంది,
టోటల్ గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు.
నమ్మకం ఉంది.
గారు, ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత సూపర్ 6 లో ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. ముఖ్యంగా తల్లికి వందనం గాని, దీపం పథకం గాని, ఇవన్నీ ఎట్లా ఉన్నాయి? ఇవన్నీ పడ్డాయి
పడ్డాయి పడ్డాయి, బాగానే ఉంది.
బాగానే ఉందా? ఇప్పుడు గత ప్రభుత్వం కన్నా మార్పు కనబడింది అన్నమాట.
నాకు అనిపిస్తుంది.
ఏ విధమైన మార్పు అంటారు?
అంటే అమ్మఒడి అవన్నీ పడ్డాయి, అమ్మ తల్లికి వందనం అవన్నీ పడ్డాయి.
అన్ని పడ్డాయి. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా స్కూల్ పిల్లల విషయంలోకి వస్తే స్కూల్ బ్యాగ్ దగ్గర నుంచి యూనిఫామ్లు కానీ, బుక్స్ కానీ, మధ్యాహ్నం పూట భోజనం విషయంలో కానీ ఎట్లా ఉంది?
అన్నీ బాగానే ఉన్నాయి.
గతంలో ఎట్లా ఉంటుంది?
అంటే మరి మా పిల్లలు ప్రైవేట్ స్కూల్ కదా, మరి నాకు తెలియదు. ఇప్పుడు వాళ్ళందరూ బాగానే ఉంది.
బాగానే ఉంది. కానీ ఇప్పుడు గత ప్రభుత్వం మీదకి మార్పు కనబడింది అంటారు.
కనిపిస్తుంది,
ఇప్పుడు ఆడవాళ్ళకు కూడా ఆగస్ట్ 15 బస్ ఫ్రీ పెట్టారు, ఎలా అనిపిస్తుంది మేడం?
బాగానే అనిపిస్తుంది. Free Bus కదా, ఎక్కడికైనా వెళ్ళాలన్నా Free Bus.
ఇప్పుడు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు కదా మేడం, మళ్ళీ చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు,
నమ్మకం ఉంది, నమ్మకం ఉందండి అనుకోండి.
మళ్ళీ అతనే రావాలంటారు. మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, సినిమా చూపిస్తాను అంటారు.
అవన్నీ మరి నాకు తెలియదు.
టోటల్గా అయితే ఎవరు వస్తే బాగుంటుంది అనుకో?
అదే మా కోసం ఎవరు ఏ ప్రభుత్వం ఆలోచిస్తే వాళ్ళు వస్తే మాకు మంచిదని.
చంద్రబాబు వస్తే బాగుంటుంది.
బాగానే.
చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వచ్చిన తర్వాత రోడ్లు కానీ, తర్వాత ఆడవాళ్ళకి August 15 bus free అన్నారు, తర్వాత దీపం పథకం అన్నారు, తల్లికి వందనం, పిల్లలు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి వేశారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది?
బాగానే చేస్తున్నారులేండి పరిపాలన.
చంద్రబాబు నాయుడు గారు. మరి జగన్మోహన్ రెడ్డి గతంలో ఎట్లా ఉండేదమ్మా అతని పరిపాలన? ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది?
కొంచెం అన్నిటికి అభివృద్ధి చేస్తున్నారు, అన్ని కట్టి.
గతంలో ఎట్లా ఉండేదమ్మా?
గతం కంటే ఇప్పుడు పర్లేదులే, కానీ రేట్లు ఎక్కువైపోతున్నాయి, ఇబ్బంది పడుతున్నాం.
పర్లేదు. ఈ కూటమి ప్రభుత్వంలోని పిల్లలకు ఉద్యోగాల అవకాశాలు వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా? చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత
ఏమోనండి, అదే కదా చూస్తున్నాను, ఉద్యోగాలు ఏమైనా వస్తాయని చూస్తున్నాం.
చంద్రబాబు నాయుడు గారు తెచ్చే అవకాశం ఉందంటారా?
తెస్తారండి, తెస్తారు, తెచ్చి తెస్తారు, చేస్తారు కూడా.
నమ్మకం ఉందంటారా?
చాలా మంది మన రాష్ట్రానికి చాలా మందికి నిరుద్యోగాలు, చాలా పరిస్థితులు బాగాలేదు. అందుకని తెచ్చి తేవాలి, ఆయనే తేవాలి. మరి తెస్తేనే బాగుంటుంది మన పరిపాలన.
మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, సినిమా చూపిస్తాను అని అంటున్నాడు.
ప్రజల్లో పరిస్థితులు అలాగా మారుతున్నారు, వాళ్ళలో ఉండాలి కృతజ్ఞతలు అంతే.
అలా కానీ చంద్రబాబు నాయుడు గారు చేసే
చంద్రబాబు నాయుడు చేస్తారు, ఆయనే ఉంటే ఇంకా బాగుంటది.
బాగుంది, మళ్ళీ అతనే వస్తారంట.
అది అతనే వస్తారు.
ఇప్పుడు ప్రత్యేకంగా ఆడవాళ్ళకి కూడా అతను ఎక్కువ భద్రత చూపిస్తున్నారు. ఆడవాళ్ళు బస్ ఫ్రీ పెట్టారు, తర్వాత కంప్లైంట్ల విషయంలో శక్తి యాప్ అనేది పెట్టారు. ప్రతి ఆడపిల్ల మహిళలకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఒక్క ఫోన్ కాల్ లోనే అందుబాటులో ఉన్నట్టుగా పెట్టారు
అవును, నిరుద్యోగ పరిస్థితులు వాళ్ళు ఆడపిల్లకి ఎవరితో ఉంటారు, అలాంటివే కాపాడాలి, దేశం అభివృద్ధి కావాలంటే. లేడీస్ కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు, ఆ ఇబ్బంది కూడా ఆయనే అరికట్టాలి.
చంద్రబాబు.
అరికట్టకపోతే ఈ దేశమే ఇలాగా అయిపోతుంది.
కానీ చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారమ్మా?
ఉన్నదండి, చేస్తారు ఆయన. ఆయన సీనియర్ కాబట్టి ఇన్నాళ్ళకి ఆయన ఎప్పుడో సీనియర్, ఆ సీనియర్ అనుభవంతో చెప్తున్నాను.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎట్లా ఉంది సార్ రోడ్లు కానీ, అభివృద్ధి కానీ, సంక్షేమం కానీ ఎలా ఉన్నారు సార్?
రోడ్లు శుభ్రంగా ఉన్నాయి, చెత్త అయ్యి ఎక్కడ ఏమీ లేకుండా క్లీన్ గా చేస్తున్నారు. ప్రస్తుతం ప్రాబ్లం ఏం లేదు. అది సంగతి.
బాబా ఇప్పుడు గతంతో పోలిస్తే మార్పు కనబడ్డది అంటారా?
గతం గురించి నాకు అంత ఐడియా లేదు, కానీ ఇప్పుడు మాత్రం శుభ్రంగా ఉంది.
బాబా ఇప్పుడు సూపర్ 6 అనేది ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు చంద్రబాబు గారు. ఆ తల్లికి వందనం గాని, తర్వాత అన్నదాత సుఖీభవ గాని, ఇప్పుడు ఆడవాళ్ళకి ఆగస్టు 15 బస్సు కూడా ఫ్రీ పెడుతున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమనిపిస్తుంది బాబాయ్, ఇంకా రాబోయే రోజుల్లో ఎలా ఉండబోతుంది అంటారు?
వీటన్నిటికంటే శుభ్రంగానే 10 మందికి ఉద్యోగాలు దొరికేలాగా ఏదన్నా కంపెనీ లాంటివి తీసుకొచ్చి చేస్తే అది అందరికీ ఉపయోగం ఉంటుంది. మరి అది సీఎం గారి ఇష్టం.
అంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో ఇవన్నీ వస్తాయి అనుకుంటారా? కంపెనీలు రావడంలో కానీ పిల్లలు?
కంపెనీలు వస్తాయని మాత్రం అనుకున్నాను. మరి కంపెనీలు రావాలి. మరి ఇంతవరకు మనకు వైజాగ్ మరి కంపెనీలు రాకపోతే మరి ఈ పథకాలు పెట్టినంత ఎక్కువ ఉపయోగం ఉండదని అనుకుంటున్నాను నేను.
అంటే ఇప్పుడు అమరావతి చూసినా కానీ పోలవరం చూసినా కానీ చాలా వేగవంతంగా డెవలప్ అవుతుంది.
అవి బాగానే అవుతున్నాయి. మనకు ఈ విశాఖపట్నం అలాగా కొంత ఏమైనా కంపెనీ తీసుకొస్తే సిటీ కూడా డెవలప్మెంట్ అవుతుంది.
అంటే నమ్మకం అయితే ఉందంటారా బాబాయ్?
నమ్మకం ఉంది. మరి గురువు గారు ఏం చేస్తారేంటో.
బాబాయ్ ఇప్పుడు టోటల్ గా అయితే చంద్రబాబు మీద పూర్తి నమ్మకం అయితే ఉందంటారు, డెవలప్మెంట్ చేస్తారు.
బాగానే ఉంది,
బాబాయ్ ఇప్పుడు శాంతి భద్రతల విషయంలోకి వస్తే ఎట్లా ఉంది బాబాయ్ గతంతో పోలిస్తే?
అన్నీ బాగానే ఉన్నాయి. ఏంటంటే కంపెనీలు తీసుకొస్తే విశాఖపట్నంకి అంత డెవలప్మెంట్ బాగుంటుందని ఆశపడుతున్నాం. అది
బాబాయ్ ఇప్పుడు విశాఖపట్నం కూడా మెట్రో కూడా శాంక్షన్ అయింది, అది వస్తే ఎట్లా ఉండబోతుంది అంటారు వైజాగ్?
బ్రహ్మాండంగా ఉంటుంది, బాగుంటుంది,
టోటల్ గా అయితే చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉంది?
బాగానే ఉంది.